ఏకాదశి యొక్క విశిష్టత. ఈరోజు ఏకాదశి, దీనినే కార్తీక బహుళ ఏకాదశి అని అంటారు. ఇది అమావాస్యకు ముందు రోజు వచ్చే ఏకాదశి. దీనిని ఉత్పన్న ఏకాదశి అని కూడా అంటారు. ఇది అన్ని ఏకాదశులలో కూడా గొప్పది. ఎందుకనగా మురాసురుని సంహరించిన కన్య విష్ణు శరీరం నుండి ఉద్భవించిన రోజు కనుక దీనిని ఉత్పన్న ఏకాదశి అని అంటారు. ఇది హిందువులకు మహాపర్వదినము. ఈ ఏకాదశి నాడు ఈ ఉపవాసము ఉన్నను, ఈ కథ విన్నను కూడా ఒక ధనికుడు 60,000 సంవత్సరాలు అన్నదానం చేసిన దానికంటేను, ఒక బ్రాహ్మణుడు 1000 గోవులను దానం చేసిన దానికంటేను తెలిసి తెలియక పాపాలు తొలగుతాయని పురాణములో చెప్పబడింది. దీనికి ఒక కథ ఉన్నది. అర్జునుడు శ్రీకృష్ణునితో ఏకాదశి విశిష్టత తెలియజేయమని వేడుకుంటాడు. శ్రీకృష్ణుడు అర్జునునికి ఇలా చెబుతాడు. కృతయుగములో మురాసురుడు అనే రాక్షసుడు ఉండేవాడు. అతని తండ్రి బ్రహ్మమానస పుత్రుడు అని, అతడు చాలా క్రూరుడు అని, అందరితో దేవతలందరితో యుద్ధం చేస్తూ దేవతలను హింసిస్తూ ఉండేవాడని చెప్తూ ఉంటాడు. ఇతడు అందరి దేవతలను బెదిరించి ఘోరమైన కృత్యాలు చేస్తూ ఉంటారు. దేవతలలో అతి పెద్దవాడైన ఇంద్రుడు కూడా అతనితో ఘోరమైన యుద్ధం చేసి అతనిని సంహరించలేకపోతాడు. దేవతలందరూ భయపడి విష్ణుమూర్తిని వేడుకుంటారు. అప్పుడు విష్ణుదేవుడు కూడా మురాసురునితో ఘోరమైన యుద్ధం చేస్తాడు. ఇలా 1000 సంవత్సరాలు కూడా విష్ణుమూర్తి మురాసురునితో యుద్ధం చేసినట్లు పద్మపురాణములో చెప్పబడింది. అయినా కూడా అతనిని వధించలేకపోతాడు. కొద్ది రోజులు విశ్రాంతి తీసుకున్న తర్వాత మళ్ళీ యుద్ధము చేయవచ్చుననే ఆలోచనతో విష్ణుమూర్తి సింహమతి అనే గుహలో ఎవరికీ తెలియని ప్రదేశములో నిద్రించసాగాడు. అలా నిద్రిస్తున్నది కూడా మురాసురుడనే రాక్షసుడు సమాచారాన్ని తెలుసుకొని అతనిని చంపడానికి మళ్ళీ వస్తాడు. అతడు గాఢ నిద్రలో ఉన్నప్పుడు ఆయన చెమట శ్వేత బిందువుల నుంచి ఒక కన్య ఉద్భవించి మురాసురునితో యుద్ధం చేసి ఆ మురాసురుణ్ణి సంహరిస్తుంది. అప్పుడు గాఢ నిద్రలోంచి లేచిన విష్ణుమూర్తి నీవు ఎవరు అని అడగగా, నేను ఏకాదశిని అని ఆమె సమాధానము చెబుతుంది. అప్పుడు విష్ణుమూర్తి నీవు ఏ వరము కావాలనో కోరుకోమని అంటాడు. ఆమె నాకు మూడు వరాలు కావాలి అని కోరుకుంటుంది. ఒకటి, నేను ఎప్పుడూ అభిమానించే దానిలా ఉండాలి. రెండవది, అన్ని తిథులలో కంటే నా యొక్క తిథి ప్రత్యేకతగా ఉండాలి అని పేర్కొంటుంది. మూడవది, నా తిథి రోజు ఎవరైనా ఉపాసించినా కూడా నిన్ను ఉపాసించినట్లుగా వరమివ్వమని కోరుకుంటుంది.
ఇలా మూడు కోరికలు కోరుకోవడం వలన విష్ణుమూర్తి ఆమెకు ఆ వరాలను అందిస్తాడు. అందుకే దీనినే కార్తీక బహుళ ఏకాదశి అని బ్రహ్మాండ పురాణములో చెప్పబడింది. విష్ణుమూర్తి కోరిక మేరకు ఏకాదశికి అన్ని తిథులలో కంటే కూడా చాలా ప్రత్యేకత ఉంటుంది.